కౌన్సిల్లో వైసీపీకే మెజార్టీ అయినా స్టాండింగ్ కమిటీలో పాగా వేసింది అధికార కూటమి. కార్పొరేటర్లు కండువాలు మారుస్తున్నారు, కూటమి నేతలు తెర వెనక చక్రం తిప్పుతున్నారు. దీంతో గ్రేటర్ విశాఖ రాజకీయం రసకందాయంలో పడింది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగిన తొలి కౌన్సిల్ మీటింగ్ వివాదాలతో వాయిదా పడింది. మేయర్ రాజీనామాకు డిమాండ్ చేస్తున్నాయి కూటమి పక్షాలు. తగ్గేదే లేదంటూ ఎదురుదాడికి దిగుతోంది వైసీపీ. వైజాగ్ కార్పొరేషన్ రాజకీయం చివరికి ఏ టర్న్ తీసుకోబోతోంది?
పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలతో పతాక స్థాయికి చేరింది విశాఖ కార్పొరేషన్ రాజకీయం. కౌన్సిల్ సమావేశం ప్రారంభం కాగానే కూటమి సభ్యులు వైసీపీ కార్పొరేటర్ల మధ్య మాటల యుద్ధం మొదలైంది. కార్పొరేటర్లతో పాటు ఎక్స్ అఫీషియో మెంబర్లుగా ఉన్న YCP MLC Botsa Satyanarayana, BJP Janasena ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, వంశీకృష్ణ కార్పొరేషన్ మీటింగ్కి హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవీఎంసీ తొలి కౌన్సిల్ మీటింగ్ కావడంతో రాజకీయంగా అందరిలో ఆసక్తి రేకెత్తించింది. సిపిఎం నేత సీతారాం ఏచూరికి నివాళులర్పించాక అజెండా అంశాలపై చర్చ ప్రారంభమయ్యేలోపే రచ్చ మొదలైంది. కొంతకాలంగా జీవీఎంసీలో జరిగిన అవినీతితో పాటు తిరుమలలో జరిగిన అపచారంపై చర్చించాలని కూటమి పార్టీల సభ్యులు కోరారు. కొన్ని నెలలుగా జరిగిన అవినీతిలో వైసీపీ మేయర్ కూడా భాగస్వామ్యం ఉందని ఆరోపించారు. మేయర్ ఆ పదవిలో ఉంటే చర్చకు న్యాయం జరగదని, వెంటనే ఆమె పదవికి రాజీనామా చేయాలని కూటమి నేతలు పట్టుబట్టడంతో రెండు పక్షాల వాగ్వివాదంతో రసాభాసగా మారింది గ్రేటర్ విశాఖ కౌన్సిల్ సమావేశం.
విశాఖపట్నంలో ఎక్కడ చూసినా లైటింగ్ సరిగా లేదు, అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది అని చెప్పి మేము చెప్పడం జరిగింది. అట్లాగే లైట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఉన్న వాటేజ్ కాకుండా ఇంకా ఎడిషనల్గా కొంచెం ఎక్కువ లైటింగ్ వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేయర్ గారి ద్వారా నేను కమిషనర్ గారిని కోరటం జరిగింది.
జీవీఎంసీ యూసీడీలో జరిగిన అక్రమాల్లో మేయర్ హరివెంకట కుమారి ప్రమేయంపై ఆరోపణలు చేశారు కూటమి సభ్యులు. మేయర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆ సమయంలో గందరగోళ పరిస్థితి నెలకొనడంతో 10 నిమిషాలు సమావేశాన్ని వాయిదా వేసి వెళ్లిపోయారు విశాఖ మేయర్ వెంకట హరికుమారి. భోజన విరామం తర్వాత ప్రారంభమైన జీవీఎంసీ కౌన్సిల్ మళ్లీ వాడివేడిగా సాగింది. అవినీతి ఆరోపణలున్న మేయర్ రాజీనామా చేయాలని పోడియం దగ్గర నిరసనకు దిగారు కూటమి పార్టీల మహిళా కార్పొరేటర్లు. తన రాజీనామాకు డిమాండ్ చేసే హక్కు లేదని మేయర్ కౌంటర్ ఇచ్చారు. కూటమి కార్పొరేటర్లు పట్టుబట్టడంతో కమిషనర్ సంపత్ కుమార్ జోక్యం చేసుకుని అవినీతి ఆరోపణలపై విచారణకు హామీ ఇచ్చారు. ఆ తర్వాత పాలకవర్గ సమావేశాన్ని బుధవారానికి వాయిదా వేశారు మేయర్. దీంతో పోడియం దగ్గర నిరసనకు దిగారు కూటమి పక్ష కార్పొరేటర్లు.
ఇక్కడ ఈ ప్రాంతంలో ఎమ్మెల్సీ ఎన్నికైన నేపథ్యంలో సభ్యుడిగా ఎక్స్ మెంబర్గా వచ్చి ఒకసారి అందరినీ కలిసి వెళ్ళాలి, విషయం తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాము. సభకు వచ్చి కొంచెం కూర్చొని సభ్యులందరినీ కలిసి, మేయర్ గారిని కూడా కలిసి, అధికారులను కలిసి మళ్ళీ తిరిగి వెళ్తున్నాం. అది వచ్చిన సమస్య.
సాధారణ ఎన్నికల తర్వాత జీవీఎంసీ కౌన్సిల్లో పార్టీల బలాబలాలు మారిపోయాయి. అసెంబ్లీ ఎన్నికల ముందు దాకా కౌన్సిల్లో వైసీపీకి మెజార్టీ ఉండేది. కూటమి అధికారంలోకొచ్చాక వైసీపీ కార్పొరేటర్లో కొందరు టీడీపీలోకి, మరికొందరు జనసేనలోకి చేరిపోయారు. మారిన పరిణామాలతో పోయిన నెలలో జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థులు అన్ని స్థానాలు దక్కించుకున్నారు. ఎన్నికల కోడ్తో ఒకసారి, విజయవాడ వరదలతో మరోసారి కౌన్సిల్ సమావేశం వాయిదా పడింది. ఆ తర్వాత ఈ రోజు కౌన్సిల్ జరగడంతో ముందే వైసీపీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు కూటమి పక్షాల కార్పొరేటర్లు. ఆరోపణలకు దిగుతూ అవినీతిపై చర్చకు పట్టుబట్టారు. మరోవైపు కౌన్సిల్లో బలం కోల్పోయిన వైసీపీ కూడా అధికార పక్షం దాడిని తిప్పికొట్టేలా వ్యూహాలు సిద్ధం చేసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక నగరంలో చేపట్టిన కొన్ని పనుల్లో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలతో ఎదురుదాడికి దిగారు వైసీపీ కార్పొరేటర్లు. చివరికి రసాభాసగా ముగిసి వాయిదా పడింది కౌన్సిల్ సమావేశం.